హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీ సుల్తాన్ల గురించి వరుసక్రమం అనేది tet dsc వాళ్ళకి అలాగే వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఫ్లో చార్ట్ అనేది సెవెంత్ క్లాస్లో నైంటీ నైన్ పేజీలో ఉందండి, సెమ్ వన్లో గమనించగలరు. టెక్స్ట్ బుక్ ఉన్న వాళ్ళు చూడండి. ఢిల్లీ సుల్తాన్ల వరుస క్రమము బానిస వంశము, ఖిల్జీ వంశము, తుగ్లక్ వంశము, సయ్యద్ వంశము, లోడి వంశము. ఇక్కడ బా అంటే బానిస వంశము, కీ అంటే ఖిల్జీ వంశము, తుగ్లక్ గర్ల్, తుగ్లక్లో గ్లా వచ్చింది కదా, అది గర్ల్ అని గుర్తుపెట్టుకోండి. సయ్యద్ వంశము సంచి, లోడి వంశము లారీ. ఇది కోడ్ ఏంటంటే ఢిల్లీ సుల్తాన్లకి అప్పు ఉందంటండి. ఆ అప్పు తీర్చడానికి, అప్పు అంటే బాకీయే కదా, బాకీ తీర్చడానికి ఒక గాల్ వచ్చిందంట. ఆ గాల్ని రజియా సుల్తానా అని చెప్పేసి అనుకోండి, ఎందుకంటే ఢిల్లీని పరిపాలించిన ఏకైక మహిళ రజియా సుల్తానే కదా. ఈ కాసేపు ఈ కోడ్ కోసం ఆవిడే అని చెప్పేసి అనుకోండి గాలు. ఆమె ఏం చేసిందంటే సంచిలో చాలా మనీ వేసుకొని లారీలో వచ్చిందంట. బాకీ తీర్చడానికి గాలు వచ్చింది. ఎలా వచ్చింది? సంచిలో చాలా మనీ వేసుకొని లారీ ఎక్కి మరీ వచ్చింది. ఇదే కోడ్ అండి. Thank you friends. ఇలాంటి కోడ్స్ మీకు మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends.